Hello friends, welcome to our channel. అందరూ బాగున్నారా అండి? ఈరోజు మనం మార్నింగ్ టిఫిన్ కోసం నేను విత్తనాలది నేను గుంత పొంగడాలు చేస్తున్నాను. ఇందులో అన్నీ కలిసి ఉన్నాయన్నమాట విత్తనాలు. మనకు పెసలు, అలసందలు, కాబోలి శనగలు, పల్లీలు ఇవన్నీ ఇందులో ఉన్నాయండి. మనం ఇవన్నీ విత్తనాలే చేసుకుందాము. మనం ముట్టిగా నానబెట్టి తినేదానికన్నా అట్లా అట్లా ఒకసారి ఇట్లా మొలకలు ఒకసారి ఇలా కూడా మనం చేసుకుంటే బాగుంటుంది. మనం డిఫరెంట్గా చేసుకున్నట్టు ఉంటుంది, టిఫిన్ మనకు ఎంజాయ్ చేసినట్టుగా ఉంటుంది. అదొకటి ఇదొకటి తింటుంటే కూడా మనకు బయట తిన్న ఫీలింగ్ కూడా వస్తుంది ఇంట్లోనే. మనం ఇదంతా మిక్సీకి పెట్టి పట్టేసుకుందాము. ఇదేమో నేను దీన్ని ఇక్కడ చేస్తాను. ఇది ఓట్స్ అండి. మనం బియ్యం ఇప్పుడు ఇందులో మనం బియ్యం కలుపుకోవాలి కదా, మొత్తం ఈ వీటితో కాకుండా నేను ఓట్స్ వేసాను, నానబెట్టేసుకున్నాను, నైటే నానబెట్టేసాను. ఇందులో పెసరపప్పు కూడా వేసాను. పెసరపప్పు కూడా మనకు బాడీకి చలువ. పెసరపప్పు వేసి ఓట్స్ వేసి నానబెట్టాను. మంచిగా కడిగాను, 2 సార్లు కడిగి నీళ్ళు ఒలుకోపోయొద్దు, 2 సార్లు కడిగాను నైటే నేను. గుంత పొంగడాలకే వాడుకుందాం ఈ వాటర్. ఇదంతా మనకు ఎట్లయినా వాటర్ కావాలి కదా, ఈ వాటర్తోనే మనకు సరిపోతుంది. మనం ఇందులో చేసుకుందాము. మంచి ఆనియన్ తర్వాత వేసుకుందాం. ఇవన్నీ ఇందులో వేసేసుకొని మనం సాఫ్ట్గా చేసుకుందాం. మనకు ఇట్లా మన గుంత పొంగడాలకి ఎలా చేసుకుంటామో అలా సాఫ్ట్గానే చేసుకుందాము. ఇందులో వంపేసుకుందాము. మనకి ఎంత వాటర్ పడుతుందో పడుతుంది, ఇవన్నీ పడతాయి కానీ మనం చూసుకుంటే వేసుకుందాం. ఇది మొత్తం వేసేస్తున్నాను. ఇందులో పెసరపప్పు ఓట్స్ ఉన్నాయన్నమాట. మనకి హెల్దీ ఫుడ్ కదా, బయట ఇంకా మనకి ఏం కలుపుతారో కూడా తెలియదు. మనం ఇంట్లో ఇలా ఒక్కొక్కటి మార్చుకుంటూ చేసుకోవాలి. నేను మిక్సీకి వేసుకొని చూపిస్తాను. ఇందులో మనం రెడీ చేసుకుందాము. మనం ఇందులో పెట్టేసుకుందాము, ఈ గిన్నెలో పెట్టేసుకుందాము. మనం ఇందులో వేసేసుకుందాము. బాగుంది కదా మంచిగా. మనకు మినపప్పు అసలు వాడలేదు, ఇది నేను మినపప్పు అసలు వేయలేదు, పెసరపప్పు వేసాను. మీకు నచ్చింది వేసుకోవచ్చు. మనం డిఫరెంట్గా చేసుకోవడం అంటే మనకు నచ్చింది వేసుకోవాలి. ఒకసారి మినపప్పు వేసుకోవచ్చు. మనకు పప్పులు కూడా అన్ని వల్ల కూడా ప్రోటీన్ ఉంటుంది కదా పప్పులలో కూడా. నేను అన్నీ ఇవి ఎక్కువ చూపిస్తాను, చేయను వీడియో చిన్న చిన్నగానే చేస్తాను. హెల్త్ కోసం చూపిస్తున్నాను. నేను రోజు అదే మా టిఫిన్ ఏం తింటామో అదే చూపిస్తాను. నేను ఒక్కటే పచ్చిమిర్చి వేస్తున్నాను, మరి ఎక్కువ కారం అవుతుంది కదా మనకు, ఎందుకంటే చట్నీలో కూడా వేసుకున్నాం కదా.
పల్లీలలో మనం పచ్చిమిర్చి వేసుకుందాం. మనకు ఆనియన్ అవసరం ఉన్నంత వేసుకుందాం, కలిపి చూసుకుందాము. ఒక ఆనియన్ పెద్దది కట్ చేస్తాను. మనం కొద్దిగా సాల్ట్ కూడా వేసుకుందాము. మనకు తొందరగా కూడా అయిపోతుంది టిఫిన్. మనకి హెల్త్కి కూడా చాలా చాలా మంచిది. హెల్త్ కోసమే నేను ఎక్కువ చూపిస్తున్నాను. ఇవి చూపిస్తాను కూడా ముందు ముందు. మేము ఏం టిఫిన్ తింటాము అనేది నేను కొంచెం డిఫరెంట్గా చేసుకుంటూ మేము ఎట్లా చేసుకుంటామో మీకు కూడా అలా చూపిస్తాను. వీడియో చిన్నగానే ఉంటుంది, పెద్ద పెద్దగా చూపించట్లేదు. ప్రతి ఒక్కరూ వీడియో చూడండి, లైక్ చేయండి, కామెంట్ కూడా పెట్టండి ఎలా చేస్తున్నాను. మొత్తం వేసేసుకుందాం ఆనియన్. ఆనియన్ కూడా మంచిదే కదా మనకు, అందుకనే ఆనియన్ వేసాను. ఒక్కొక్కటి ఒక్కొక్క రకంగా నేను చూపిస్తాను. చూస్తే ఎలా ఉంది, మనకు మినపప్పు వేసినట్టే అనిపిస్తుంది కదా. అట్లా మనం బియ్యం వాడలేదు ఇందులో, మనం ఓట్స్తోనే చేస్తున్నాం అనమాట. ఒకసారి చూపించాను, మంచిగా పనిచేస్తుంది మాకైతే. మనం స్టార్ట్ చేసుకుందాము. కొద్దిగా వేడి చేసుకొని చిన్నగా చేసేసుకుందాము. మనం నూనె రెడీ చేసుకుందాము. అందులో నూనె వేసుకుందాం కొద్ది కొద్దిగా, కొంచెం వేడి కానీ చిన్నగా పెట్టేసుకుందాము స్టవ్ను. మనం ఇందులో ఆయిల్ వేసుకుందాము. అంటే ఫస్ట్ టైం అనేది కొంచెం ఎక్కువనే వేస్తున్నాను, సెకండ్ టైం తక్కువ వేసుకుందాము. మనం ఇందులో వేసుకున్నాం, సిమ్లో పెట్టేసాను నేను. మనం ఇందులో కొత్తిమీర అవన్నీ కూడా వేసుకోవచ్చు, కరివేపాకు, కొత్తిమీర, పుదీనా. నేను అవి వేరే డిఫరెంట్గా చూపిస్తాను, ఇది నేను ప్లెయినే చూపిస్తున్నాను. నేను పల్లీలు కూడా వేయించుకున్నాను. ఇందులో పల్లీలు, కరివేపాకు, అల్లం ముక్క, ఇది ఎల్లిపాయలు వేసాను, అంతే వేసాను. మనం నెక్స్ట్ మళ్ళీ రెడీ చేసుకుందాము. మనం ఇందులో వేసేసుకొని చట్నీ రెడీ చేసుకుందాం. మనకు అది అక్కడ అయ్యే వరకు ఇక్కడ రెడీ అయిపోతుంది చట్నీ కూడా.
కొంచెం చింతపండు రెక్కలు వేస్తున్నాను, ఎందుకంటే పులుపు మంచిగా ఉంటుంది. ఒకవేళ ఇష్టం లేని వాళ్ళు వేసుకోకండి, ఇష్టం ఉంటే నిమ్మకాయ కూడా పిండుకోవచ్చు. కొంచెం నేను టేస్ట్ కోసం వేసాను, ఇష్టం లేకపోతే ఊరుకోవచ్చు, ఏం కాదు, బాగానే ఉంటుంది అట్లా కూడా. కొద్దిగా మనం సాల్ట్ కూడా వేసుకుందాము, చాలు. మనం మిక్స్కి పట్టేసుకుందాము. రెడీ చేస్తున్న చట్నీ మనము ఇంకా మళ్ళీ ఇక్కడ సైడ్ కూడా మంచిగా కాలాలి. కొంచెం కొంచెమే వేస్తున్నాను. మనం ఫస్ట్ టైం వేసాం కదా, ఇప్పుడు కొంచెం వేసుకుందాం. మనం చేసింది రెండు సార్లకి అయింది కరెక్ట్గా. మనం ఒకసారి చూసుకుందాము. మంచిగా వచ్చింది కదా. ఇవన్నీ మర్రేసుకున్నాము. ఒక రెండు నిమిషాలు ఉంచేసుకుందాము. మనం తీసేసుకుందాము. రెడీ అయిపోయినాయి. స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. ఇందులో చట్నీ వేసుకుందాము. నేను కరివేపాకు కొంచెం ఎక్కువనే వేసుకున్నాను. సింపుల్గా ఇలా చేసుకోవచ్చు అండి. మనం అన్ని విత్తనాలతో చేశాను అనమాట. నేను పప్పు వాడలేదు, బియ్యం వాడలేదు, ఒక పెసరపప్పే వాడాను, మినపప్పు వాడలేదు. పెసరపప్పు కూడా మనకు బాడీకి చలవ కదా, అందుకని ఇలా నేను డిఫరెంట్గా ఇలా చేసుకున్నాను. ఈరోజు సింపుల్గా వీడియో ఇదేనండి. మనకి హెల్త్కు మంచిది. నేను హెల్త్ కోసమే చూపించాను ఇది. ఈరోజు వీడియో ఇదేనండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మీ ముందుకు వస్తానండి.